నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. నోరు మంచిదైతే ఊరు మంచిగా ఉంటుంది అని చెప్పేసి అంటారు. అట్లా ఊర్లో మన నోరు మంచిగా ఉందంటే ఊర్లో మన శత్రువు కావచ్చు, మన పగోడు కావచ్చు, ఏదైనా ఆపద వచ్చిందంటే ఏదైనా మంచి చెడు విషయంలో మన వెనకాల నిలబడతాడు, సపోర్ట్ చేస్తాడు. సేమ్ ఇదే సామెత ఇప్పుడు ఆ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ బహిష్కృత ఎమ్మెల్సీ, కేసీఆర్ బిడ్డ, ktr చెల్లె, హరీశ్ రావు మరుదలు, ఇంకా చాలా చెప్పుకోవచ్చు. ఈమె దేవనపల్లి కవిత అనే టైంకి సంబంధించి ఈ సామెత మనము ఒకసారి లింక్ చేస్తే ఎట్లా ఉంటుందంటే, ఆమె పార్టీలు ఉన్నన్ని రోజులు, బీఆర్ఎస్ పార్టీలు ఉన్న రోజులు ఒకలాగా మాట్లాడింది. జైల్లో ఉన్నప్పుడు ఆ కంటి తుడుపులు, ఏడుపులు అవన్నీ జరిగిపోయినాయి. ఇప్పుడు పార్టీలోంచి బహిష్కరించిన తర్వాత వచ్చి మాట్లాడే మాటలన్నీ కూడా ఎవరిని కాదు, పేరుకు హరీష్ రావునో, కేటీఆర్నో, సంతోష్ రావునో, ఇంకెవరు ఇంకా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తున్నట్టుగా కనిపిస్తున్నప్పటికీ కూడా ఆమె టార్గెట్, ఆమె మాటల వెనకాల అంతరార్థం పూర్తిగా కూడా కేసీఆర్కు డైరెక్ట్ కేసీఆర్కే బాణం ఎక్కుపెట్టి మాట్లాడినట్టుగా కనిపిస్తూ ఉంది. చాలా ఆమె ప్రెస్ మీట్లలో కావచ్చు, ఆమె మాట్లాడుతున్న క్రమంలో కావచ్చు, పదేళ్ళు ఏం చేసిర్రు, అవినీతి జరిగింది, నేను సీఎం అయితా, ఎంక్వైరీ చేపిస్తా అని చెప్పేసి రకరకాల మాటలు మాట్లాడుతుంది. అవన్నీ మీరు చూస్తూ ఉన్నారు. సో ఈ మాటల వెనకాల మొన్న మాధవరం కృష్ణారావు కూకట్పల్లి ఎమ్మెల్యే కౌంటర్ ఇచ్చిండు, ఆ ఏలేటి మహేశ్వరుడు అని చెప్పేసి ఆమె ఎవరినైతే టార్గెట్ చేయాలనుకుంటుందో వాళ్ళ మీద లేనిపోని ఎలిగేషన్స్, అవి వాస్తవమా అబద్ధమా, ఆధారాలు బయట పెడతా బయట పెడతా బయట పెడతా అంటుంది. కానీ ఇప్పటివరకు ఆమె దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి, ఏం బయట పెడుతుంది, ఏం బయట పెట్టింది అనేది మీ అందరికీ తెలుసు, నాకంటే ఎక్కువ. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి అసలు నువ్వెవరు కవిత, నీకేం తెలుసు, నువ్వు కేసీఆర్ లేకపోతే నువ్వు ఎవరికి తెలుసు, కేసీఆర్ లేకపోతే నువ్వేంది అని congress మాజీ ఎమ్మెల్యే సంగారెడ్డిలో ఆయన పేరు చెప్తే ఎవరు గుర్తుపట్టిన వాళ్ళు ఉండరు, జగ్గారెడ్డి. జగ్గారెడ్డి గట్టి పంచులేసిండు ఎవరికి, దేవనపల్లి కవితకు, జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవితకు గట్టి పంచులేసిండు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, నువ్వు సోయుండే మాట్లాడుతున్నావా, హరీశ్ రావు వల్ల నేను పార్టీలోంచి బయటకు వచ్చినా అని చెప్పేసి అంటున్నావు. అసలు హరీశ్ రావు వల్ల నేను పార్టీలోంచి బయటకు రావడం అనేది అబద్ధం, లేనిపోని అబద్ధాలన్నీ చెప్తున్నావు కవిత. నువ్వు చెప్తే అబద్ధాలు ఎవరు నమ్మరు. ఏదో రాజకీయ మనుగడ కోసము, జనాలందరూ ఎప్పుడు జనాల అట్రాక్షన్ నీ మీద ఉండడం కోసం, జనాలని నీతో కనెక్ట్లో ఉంచుకోవడం కోసం నువ్వు ఇలాంటి చౌకబారు రాజకీయాలు, చౌకబారు కామెంట్ అన్ని చేస్తున్నావు. కేసీఆర్ లేకపోతే నువ్వు లేవు. అసలు కేసీఆర్ను టార్గెట్ చేసి కేసీఆర్ మీద కామెంట్ చేసే స్థాయి నీది కాదని చెప్పేసి ఆయన బీఆర్ఎస్ పార్టీ కాకపోయినా ఇటు కవితకు అటు బీఆర్ఎస్కు వ్యతిరేకమైనటువంటి congress పార్టీలో ఉన్నప్పటికీ కూడా కవితకు అల్టిమేట్ కౌంటర్ ఇచ్చిండు. దాని గురించి నేను చెప్తే బాగుండదు, జగ్గారెడ్డి ఏం మాట్లాడిండో మీరే చూడండి.
నేను అందులో పోవడానికి, ఇక అది చెప్తా, కాంగ్రెస్లో పోవడానికి కారణం ఏంటంటే ప్రధానంగా రాజశేఖర రెడ్డి గారు కారణం. నేను అందులో రా ఇంట్లోకి రావడానికి మెయిన్ రాజశేఖర రెడ్డి సాబ్. ఇంకా దీనికి ఒక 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 ఉదాహరణ చెప్తా. నేను టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా అక్కడ సిద్దిపేట హరీశ్ రావు, ఇక్కడ నేను ఇక్కడ. అప్పుడు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. రూలింగ్ పార్టీ ఉన్న congress పార్టీ ఆ రెండు సీట్లను, మున్సిపాలిటీ రెండు సీట్లను నేను జగ్గారెడ్డి గెలిపించుకున్నాడు.
అదే సిద్దిపేటలో హరీశ్ రావు గెలిపించుకున్నాడు. రాష్ట్రంలో టీఆర్ఎస్ ఎక్కడ గెలవలేక అది ఆ ఎన్నికను చూసి అరే ఆయన అన్నమాట నాకు జట్టి కుసుమ్ కుమార్ నా ఫ్రెండ్ చెప్పిండు. ఆయన కుసుమ్ నా దగ్గర కుసుమ్ వచ్చిండు, రాజశేఖర రెడ్డి సాబ్ ఒక వార్త నీకు చెప్పమన్నాడు అని. ఏంది కుసుమ్ అన్న, నువ్వు రాజశేఖర రెడ్డి సాబ్ రాజకీయంగా నచ్చినావంట, నిన్ను నువ్వు ఇష్టం ఉంటే మనస్ఫూర్తిగా రాగలిగితే congress లో జాయిన్ చేసుకోవడానికి అని నన్ను మన కుసుమ్ వచ్చి అడిగిండు నన్ను. రాజశేఖర రెడ్డి టాప్ లీడర్ రాజకీయంగా, అది నిజమే మరి అని ఆయన అన్నమాట కూడా, రాజశేఖర రెడ్డి గారు అన్నమాట కూడా చెప్పమన్నాడంట. ఏం చెప్పమన్నాడంటే, జగ్గారెడ్డి నాకు నచ్చినాడానికి కారణం ఏంటంటే మున్సిపల్ ఎలక్షన్లకు సంబంధించిన మన congress పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో, అంటే ఇది పార్టీకి సంబంధించినవి కాదు, ఇది జగ్గారెడ్డి వర్సెస్ ఇది ఇండివిజువల్గా నడుస్తున్న లెక్క ఇదంతా. నేను టీఆర్ఎస్ ఉన్నా కూడా ఇండివిజువల్ నాది, ఇండివిజువల్ మీద చర్చ ఇదంతా. అయితే అప్పుడు ఇమ్మీడియట్లీ ఆయన అక్కడ నా మీద కొన్ని కాంప్లైంట్స్ ఇచ్చారు అనమాట వాళ్ళు, లోకల్ లీడర్స్, మా జిల్లా లీడర్స్ పేర్లు వస్తుంది. ఇక్కడ జగ్గారెడ్డిని తట్టుకోలేము. రాజశేఖర రెడ్డి గారు వీడియో కాన్ఫరెన్స్ చేస్తాడు మబ్బులు ఐదు గంటలకు, ఫైవ్కి ఐదు గంటలకు వీడియో కాన్ఫరెన్స్ చేస్తాడు రాజశేఖర రెడ్డి సార్. ప్రతి ఎలక్షన్కి అంతే, ఆయన నాలుగున్నర నుంచి స్టార్ట్ చేస్తే ఆయన ఏడు గంట ఆరు గంటల వరకు టెలికాన్ఫరెన్స్, సారీ టెలికాన్ఫరెన్స్. ఆ టెలికాన్ఫరెన్స్లో సంగారెడ్డి హెడ్ క్వార్టర్ రెండు మున్సిపాలిటీకి సంబంధించి వచ్చేస్తే అప్పుడు అక్కడ ఎవరు ఉన్నారు, సునీత ఉంది ఆడ, సునీత లక్ష్మారెడ్డి ఉంది. వాళ్ళు కానీ అక్కడ జిల్లా నాయకులు ఏం చెప్పారంటే, మిగతా దగ్గర కవర్ చేయగలుగుతాం కానీ సంగారెడ్డిలో మట్టుకైతే సదాశివపేటలో చేయలేము. జగ్గారెడ్డి కొంత ఆ బూతులు ఆయన కంట్రోల్ ఉంటాయి, ఆయన దౌర్జన్యం కూడా చేస్తాడు, పోలీసు వాళ్ళని అటాక్ చేస్తాడు, బూతుల మీద దాడి చేస్తాడు, బీభత్సం చేస్తాడు ఆయన అని వీళ్ళు కాంప్లైంట్ ఇచ్చిరంట. అది కాంప్లైంట్ ఇచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి గారికి మరి ఏమనిపించిందో, ఇక ఆయన ఇక ఆయన స్టైల్ అదే కదా ఆయనది కూడా. ఇక ఆయన అనుకున్నాడేమో, వీడు నా నా తిరిగి వెళ్ళిండేమో ఆయన అనుకున్నాడేమో రాజశేఖర రెడ్డి సాబు, ఇక అనుకున్నాడేమో. అయితే రాజశేఖర రెడ్డి సాబు ఈ మాట అయితే ఇట్లా అయిందంట, ఇది ఇక అయిందంట. మరి నేను అనేది నా దగ్గర అప్పుడు ఇన్ఛార్జ్ సరే వాళ్ళు అడిగారు అనమాట. అడిగితే రాజశేఖర రెడ్డి సాబ్ ఏం చేశాడు, వ్యాస్ అని ఎస్పీ వ్యాస్ అంటే ఆయన చనిపోయిన వ్యాస్ కాదు, ఇంకొక వ్యాస్ ఉన్నాడు అతను. ఆ వ్యాస వరకు బాగా టచ్ ఉంటాడంటే మన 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 ఎక్స్సీఎం కాసు కృష్ణ మినిస్టర్ ఉండే కాశీ కృష్ణారెడ్డి గారు బాగా దగ్గర ఉంటాడు ఆయన. కృష్ణారెడ్డి సార్ పెద్ద మనిషి, సివిల్ సప్లై మినిస్టర్ ఉండే ఉమ్మడి రాష్ట్రంలో, ఆయన బాగా దగ్గర ఉంటాడు ఆయన. వ్యాస్ గారు ఎక్కడున్నారు ఇప్పుడు, కానీ ఆయన ఆడేసిర్రు సంగారెడ్డిలా. సంగారెడ్డిలో వేసేస్తే సంగారెడ్డిలో వేసిర్రు ఆయనని ఇన్ఛార్జ్. సంగారెడ్డిలో వేస్తే లేదు ఈ రెండు congress గెలవ టాక్ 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 అనేసరికి ఆడున్న పోలీసు వాళ్ళు డిఎస్పీ అందరు కూర్చొని పెడితే పాపకాడ శ్రీధర్ రెడ్డి అని ఒక ఎస్ఐ ఉండే అప్పుడు, ఇప్పుడు డిఎస్పీ ఇక్కడ ఎక్కడ ఉన్నాడు సిటీలో. ఆయన ఏంటంటే సార్ అనవసరంగా జగ్గారెడ్డిని ఎందుకు, జగ్గారెడ్డి ముట్టుకోకపోతే కొంత మనం ట్రై చేస్తే బయటపడవచ్చు, ఆ ముట్టుకుంటే దాన్ని అడ్డం పెట్టుకొని ఇంకా ఆయన ఎక్కువ చేస్తాడు సార్, ఆయన ఎందుకు ఆయనకు ఆయన నాకు తెలుసు కదా, ఆయన అవకాశాన్ని సద్వినియోగం చేసి పడేస్తాడు సార్, ముట్టుకోకుండా అని అన్నాడట. నా సజెషన్ సార్ అంటే ఎస్పీ ఎస్ వ్యాస్ గారు, అటు డిఎస్పీ అని ఒక ముస్లిం ఉండే, ఆయన అంటే వ్యాస్ గారితో నేను నేను చూసుకుంటా, నేనేం చేయాలో చేస్తా అని చెప్పి నన్ను ఎగ్జాక్ట్లీ పన్నెండున్నరకు హౌస్ అరెస్ట్ చేసారు. ఇక నేను నాకు ఒక సెకండ్ కోపం వచ్చింది, కోపం రాని ఊరంతా లేపేసిన. లేపుడు లేపుడే ఇక మొత్తం ఇక రెచ్చగొడతా కదా మా వాళ్ళని. ఇక నా కోపం రాగానే మొత్తం బూతులలో పడ్డారు, డా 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 అని గుద్దు పాడేసి డా డా అని అయిపోయింది. వాళ్ళ రూలింగ్ రాజశేఖర్ సాబ్ గవర్నమెంట్లోనే ఇదంతా జరిగింది. టాక్ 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 రెండు గీసి రెండు మున్సిపాలిటీలు గెలిపించేసినట్టుగా. ఇది నచ్చి రాజశేఖర రెడ్డి గారు నన్ను పిలిచారు. పిలిచి నన్ను ఏమన్నాడు, ఈ కుసుమ్ నాకు చెప్పు, ఈ మాట చెప్పు జగ్గారెడ్డికి అంటే ఆ రాజశేఖర రెడ్డి చెప్తే నేను పోయినగా టక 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 రాజశేఖర్ సార్ మా కుసుమ్ ఏమడి వెళ్ళిపోయినా. ఇక పోగానే నన్ను అన్నాడు, మొగని మొగనివా నువ్వు, నేను ఇంత పెద్ద ఫోర్స్ పెడితే కూడా నువ్వు గెలిపించినావు, నాకు నచ్చినావు జగ్గారెడ్డి, నాకు నచ్చినావు నువ్వు అన్నాడు. నువ్వు ఇష్టపూర్వకంగా రాగలిగితే నీ ఇష్టంతో నేను ఫోర్స్ చేయ, నువ్వంటే నాకు నచ్చినావు రాజకీయంగా, నీ అసలు నాకు అవసరం, నువ్వు రాగలిగితే నీకు రెండు రెండు పనులు చేసి పెడతా అన్నాడు ఆయన. అని చెప్పన్నా అన్న, ఏం చేయగలుగుతారు అన్న అని అడిగాను. అంటే అన్న అప్పుడు ఆయన ఏమన్నాడు, ఇది ఎక్కడ చెప్పకు ఇప్పుడే అన్నాడు. చెప్పన్నా అన్న, నువ్వు వస్తే నీకు ఒక ఐఐటి ఇస్తా, ఐఐటి ఇస్తా, నువ్వు ఒక ఆరు వందల ఎకరాల భూమి ఇస్తే నీకు ఐఐటి ఇస్తా, ఇది చెప్పక ఇప్పుడు ఎవరికి. నీ సింగిల్ రోడ్ కదా బాంబే హైవే, ఏది నాకు పటాన్చెరు నాకే ఉండే అప్పుడు, గంగారం నుంచి పటం వయా లింగంపల్లి, రామచంద్రాపురం, పటాన్చెరు, ముత్తంగి, రుద్రారం, సంగారెడ్డి చౌరస్తా దాకా నీకు ఫోర్ వే హైవే లైన్ ఇస్తా అని చెప్పిండు ఆయన. ఎందుకంటే మనకు సెంట్రల్లో సోనియా గాంధీ గారే ఉన్నారు కాబట్టి, అంటే అప్పటికి కొంత క్లారిటీ ఉన్నట్టుంది ఆయన ముఖ్యమంత్రి గారికి, రాజశేఖర రెడ్డి సాబ్కు నేషనల్ హైవే ఈ ఐఐటి ఏదో నడుస్తున్నట్టున్నది. ఇక నీకు తప్పకుండా నేను ఇస్తా, కొంత టైం పడుతుంది, టైం పడుతుంది, నీకు మాట ఇస్తున్నా, ఇది బయట చెప్పుకోకు, నువ్వు గమ్మున వచ్చి నువ్వు ఇష్టం ఉంటే జాయిన్ కా అని చెప్పేసి నేను.
ఇక అరే అయితే ప్రాబ్లం ఏంటంటే ఐఐటి అంటే నాకు తెలియదు నిజంగా అప్పటికి. నేను ఐఐటి అంటే నేను అనుకున్నది నిజంగా తెలియదు. మనం మనమేమి నాకు ఐఐటి అయితే తెలియదు. అయినా ఇది ఐఐటి ఏదో పెద్ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అంటే నాకు టైం కూడా లేదా అడిగా. ఇప్పుడు రాజశేఖర రెడ్డిని అడగలేను కదా, ఐఐటి ఏందన్నట్టు అది అది ఏమంటాం అడిగా, హైవే ఫోర్ వేలు అయినట్టు అర్థమైపోయింది. ఓకే, ఇక నేను ఇదేదో పెద్దదే ఉన్నట్టుందిరా అని చెప్పి ఓకే అనేసాను నేను. ఏనా అనగానే ఇక ఇక అనుకున్నా చక్కగా సంగారెడ్డి పోయినా టకటక మా వాళ్ళని పిలిచి డాన్ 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 అని చేసిన ఆయన ఒక మాట అన్నాడు, జగ్గారెడ్డి కండువా నువ్వు వేసుకోకు, నీ భార్య మీద కండువ వేస్తున్నాడు. ఇది నాతోటి జరిగింది. అందుకే నేను ఏమంటున్నానంటే నా హరీశ్ రావు వల్ల, హరీశ్ రావు మీద కోపంతో కానీ హరీశ్ రావు మీద ద్వేషంతో కానీ నేను టీఆర్ఎస్ పార్టీ ఈడ్చింది కాదు. నేను రాజశేఖర రెడ్డి గారు నన్ను నచ్చి నన్ను ఆహ్వానించి నాకు ఈ రెండు ఇస్తున్నందుకు.